Manasantha Nuvve serial మంచి ప్రేక్షకాదరణతో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సంగతి తెలిసిందే. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా చేస్తున్న సింధు, యష్, దమయంతి ఇలా వీరంతా ఆడియన్స్ను బాగా ఆకట్టుకుని మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక సింధు క్యారెక్టర్లో నటిస్తున్న విందుజ మొదటిసారి ఈ సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. సింధుకి జోడీగా చేస్తున్న యష్ ఒక తెలుగు యాక్టర్. యష్ ఇంతకుముందు కేరాఫ్ అనసూయ, నేను శైలజ అనే సీరియల్స్లో నటించారు. ఇప్పుడు ఈ సీరియల్ ద్వారా ఆడియన్స్కు ఇంకా చేరువయ్యారు ఏక్నాథ్. ఇక అలాగే చంద్ర, దమయంతి, రిషి ఇలా వీరందరూ ఆడియన్స్లో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే ఇక రానున్న ఎపిసోడ్స్లో ఈ మెయిన్ యాక్టర్స్ ఇంకా కనిపించారని చెప్పొచ్చు. ఎందుకంటే మనసంతా నువ్వే సీరియల్లో త్వరలో న్యూ జనరేషన్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. రిషి, శశి పెద్దవడంతో పాటు ఇంకొంతమంది న్యూ యాక్టర్స్ కూడా ఈ సీరియల్లో ఎంట్రీ ఇస్తున్నారు. యష్ కుటుంబం మీద పగతో ఉన్న మారుతీరావు యష్ కుటుంబాన్ని లేకుండా చేస్తాడా లేదా ఎక్కడన్నా బంధించి ఉంచుతాడో చూడాలి. అలాగే రిషి, శశి పెద్దయ్యి వాళ్ళ క్యారెక్టర్స్లో సింధు, యష్ రీఎంట్రీ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీలో ఎంతమంది సింధు, యష్ ఉండాలి అనుకుంటున్నారో లేక న్యూ జనరేషన్ స్టార్ట్ కావాలి అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.